Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
visakhapatnam ని ఐటీకి కేంద్రంగా మలిచేటువంటి వ్యూహంలో వరుసగా ప్రణాళికల్ని అమలు చేసేటువంటి పనిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదలుపెట్టింది. ఇటీవలే టీసీఎస్కి సంబంధించి 21 ఎకరాల భూముల్ని కేటాయించడం, విశాఖలో ఉన్నటువంటి హిల్ నంబర్ 3 పైన 21 ఎకరాల భూముల్ని కేటాయించడం, 12,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక ప్రణాళికను ఆవిష్కరించినటువంటి ఏపీ ప్రభుత్వం ఇప్పుడు కొత్త IT జోన్ని కూడా డిఫైన్ చేసింది. ఎక్కడ ఈ IT zone ఏర్పడబోతుంది, దీని నుంచి ఏపీ ప్రభుత్వం ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు ఏంటి, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా విశాఖకి ఉన్నటువంటి జాగ్రఫీని ఒక అడ్వాంటేజ్గా మలుచుకోవడం ద్వారా IT అలానే డేటా అనలిటిక్స్కి సంబంధించినటువంటి వ్యవస్థలు, డేటా సెంటర్లకు సంబంధించినటువంటి కంపెనీల్ని ఆకర్షించేటువంటి ప్రయత్నాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముమ్మరం చేసింది. ముఖ్యంగా తర్లువాడ దగ్గర దీనికి సంబంధించినటువంటి ఒక ప్రణాళికను ఆవిష్కరించింది. visakhapatnam లో ఆల్రెడీ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు, IT zone ఎక్కడ ఉంది అంటే మధురవాడ, అలానే ఇటువైపు ఉండేటువంటి భీమిలి నియోజకవర్గంలో ఉండేటువంటి అనేక ప్రాంతాల్లో దీనికి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ని డెవలప్ చేసేటువంటి ప్రక్రియను 2014 నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదలుపెట్టింది. ఇప్పుడు తాజాగా ఇది కూడా భీమిలి నియోజకవర్గం పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతంలోనే ఈ తర్లువాడ ప్రాంతంలో దాదాపు 1080 ఎకరాల భూములు ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఇందులో ఇప్పటికే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి ఒక 9 ఎకరాలు కేటాయించారు, ఒక మోడల్ స్కూల్కి సంబంధించి 7 ఎకరాలు కేటాయించారు. ఇప్పుడు తాజాగా 200 ఎకరాల భూముల్ని తర్లువాడ కొండలపైన సేకరించాలి, దాన్ని IT హబ్గా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. దీనికి సంబంధించి భూసేకరణ ప్రక్రియని ప్రారంభించాల్సిందిగా స్థానిక జిల్లా యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేసింది. అంటే ఈ భూముల్ని సేకరించి ఏపీఐఐసి పరిధిలోకి వీటిని కేటాయిస్తారు. వివిధ సంస్థలు, రాబోయేటువంటి సంస్థలకు సంబంధించినటువంటి అవసరాలకు అనుగుణంగా ల్యాండ్ అలాట్మెంట్ జరుగుతుంది. అలానే హైటెక్ సిటీ తరహాలో అక్కడ ఒక IT హబ్ని నిర్మించేటువంటి ఆలోచన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. ఇక జాగ్రఫీ పరంగా చూస్తే కనుక భీమిలి సముద్ర తీరానికి ఇది సమీపంలో ఉండేటువంటి ప్రదేశం. అలానే ఈ ప్రాంతం నేషనల్ హైవేకి ఆనుకుని వెళ్తాం అనేది ఇప్పుడు ఇటీవల జరుగుతున్నటువంటి అన్ని అంశాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ఆలోచిస్తుంది ఏంటంటే నేషనల్ హైవేస్ కనెక్టివిటీని సద్వినియోగం చేయడం, రవాణా వ్యవస్థలు అనుకూలంగా ఉండేటువంటి ప్రాంతాలను ఎంచుకోవడం. సో ఆ క్రమంలో చూసినప్పుడు ఈ ప్రాంతంలో ఈ తర్లువాడ ఉంది. దీనికి సంబంధించి నేషనల్ హైవే 16 అంటే కలకత్తా చెన్నై నేషనల్ హైవే. ఇది కలకత్తా చెన్నై నేషనల్ హైవే అంటే విజయవాడ మీదుగా వెళ్తుంది. ఇటు విశాఖ, విజయవాడ, కాకినాడ ఈ ప్రాంతాలు అన్నింటిని కూడా టచ్ చేస్తుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కొండలపైనే 1080 ఎకరాలని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. గతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములపైన వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విజయసాయి రెడ్డి అప్పట్లో నంబర్ 2 అనుకునేవాళ్ళు. ఆయనకి సంబంధించినటువంటి కొన్ని సంస్థలను ఇక్కడ ప్రారంభించేటువంటి ఆలోచనతో ఈ భూముల్ని తీసుకునేటువంటి ప్రయత్నాలు కూడా జరిగినాయి. అప్పట్లోనే ఇవి చాలా వరకు చర్చలో ఉన్నటువంటి భూములు. అదేవిధంగా visakhapatnam నికి చూస్తే కనుక మెయిన్ సిటీకి కొంత దూరంలో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతం మొత్తం భీమిలి వరకు అంతా కూడా విశాఖ జోన్ డెవలప్ అయినటువంటి ప్రదేశం. ఇటు చూస్తే ఈ కాపులు ఉప్పాడ ఈ మిగతా ప్రాంతాలన్నీ కూడా గతంలో IT జోన్లుగా IT towers అంటే మిలీనియం టవర్స్ వంటివన్నీ కూడా రిషికొండకి సమీపంలో ఉండేటువంటి ప్రదేశాలు, రిషికొండ ఇవన్నీ కూడా ఒక సర్క్యూట్ లాగా డెవలప్ చేసేటువంటి అవకాశం ఉన్న ప్రాంతాలు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ దీనిపైన పెట్టింది. రాబోయేటువంటి పరిశ్రమల్ని ఈ ప్రాంతానికి డైవర్ట్ చేసేటువంటి ఆలోచన చేయడంతో పాటు కొన్ని డేటా సెంటర్లకు సంబంధించినటువంటి కంపెనీలతో ఒప్పందాలు కూడా కుదిరినాయి. వాటికి కూడా ల్యాండ్ అలాట్మెంట్లు ఈ పరిసర ప్రాంతాల్లోనే జరిగేటువంటి అవకాశం ఉంటుందని అంచనా వేస్తారు. సముద్ర తీరంలో ఉండడం, అలానే వాతావరణ పరంగా కూడా అక్కడ అడ్వాంటేజెస్ ఉండడం, వీటన్నిటిని సద్వినియోగం చేయడం ద్వారా ఐటీకి పెద్దపీట వేసేటువంటి క్రమంలో ఈ ప్రాంతాన్ని IT జోన్గా డిక్లేర్ చేసేటువంటి అవకాశాలు కూడా భవిష్యత్తులో ఉన్నాయి. ఎందుకంటే ఇటువైపు అనకాపల్లి వైపు వచ్చేటువంటి ప్రాంతాల్లోనే ఎక్కువగా పరిశ్రమల్ని, ఫార్మా రంగానికి సంబంధించినటువంటి వ్యవస్థల్ని ఎంకరేజ్ చేస్తుంది. విశాఖకి ఆవల తీరంలో వచ్చేటువంటి ప్రాంతాల్లో IT enabled సర్వీసెస్కి సంబంధించినటువంటి వ్యవస్థల్ని రాష్ట్ర ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తుంది. బహుశా ఈ 200 ఎకరాల భూముల సేకరణ కనుక సక్సెస్ఫుల్గా పూర్తయితే, ఎందుకంటే గతంలో ఇక్కడ కొన్ని పరిశ్రమలను పెట్టడానికి చర్చలు జరిగినాయి. అయితే స్థానికులు భూములు ఇవ్వడానికి నిరాకరించారు. కానీ IT పరిశ్రమకి భూములు ఇచ్చేందుకు మాత్రం సుముఖత వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే భూసేకరణ ప్రక్రియని వేగవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సంబంధిత అధికారులకి తాజాగా ఆదేశాలు కూడా జారీ చేసింది. వీలైనంత వేగంగా మొదటి దశలో 200 ఎకరాల భూముల్ని సేకరించి ఏపీఐఐసికి కేటాయిస్తారు. ఆ తర్వాత పరిశ్రమలు వచ్చేటువంటి సానుకూలత, అలానే ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి భూములకి సంబంధించినటువంటి అంశాలు దృష్టిలో పెట్టుకుని తదుపరి దశల్లో కూడా భూసేకరణ జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.